Hi hello welcome to G eight news. నేను మీ జర్నలిస్ట్ విప్లవశ్రీ. ఉస్మానియా విశ్వవిద్యాలయం అంటేనే ఉద్యమాలు గుర్తొస్తాయి. అట్లాంటి ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో ఎవరికీ కనిపించకుండా సాగుతున్నటువంటి ఒక శాంతియుత పోరాటం గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీ అందరికీ గుర్తుండే ఉంటే మొన్న G eight Newsలోనే ఒక వీడియో మీ అందరూ చూసే ఉండొచ్చు ఇప్పటివరకు. ఏంటి, ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అంతా కూడా చాలా శాంతియుతంగా రేవంత్ రెడ్డిని కొన్ని డిమాండ్లతోటి అభ్యర్థిస్తూ ఉన్నటువంటి వీడియో అది. ఇది ఎందుకు మరి ధర్నా అని చెప్పినావు కదా విప్లవశ్రీ, ఎందుకు శాంతియుతంగా అని అంటున్నావు అంటే, మరి నిర్బంధపూరితంగా మారినటువంటి యూనివర్సిటీ ప్రిమిసెస్లో ఎట్లాంటి ధర్నాలు కానీ ర్యాలీలు కానీ నిర్వహించడానికి వీల్లేదు అనేటంత పెద్ద ఎత్తున నిర్బంధం అనేది విశ్వవిద్యాలయాన్ని నీడలాగా మొత్తంగా కవరప్ చేసింది. అందుకేనో మరి లేదంటే పవర్కి భయపడుతున్నారో మరి కారణాలు తెలియవు కానీ ఈరోజు అక్కడ ఉన్నటువంటి టీచింగ్ ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా కూడా ఓపెన్గా వాళ్ళ గళాలను వినిపించడానికి సిద్ధంగా లేరు. ఏమైనా కానీ మేము ప్రాధేయపడతాము అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కాళ్ళు పట్టుకుంటాము అని చెప్పేసి అక్కడి ఉద్యోగస్తులందరూ కూడా మాట్లాడుతుంటే, అరే ఇంత పోరాట నేపథ్యం ఉన్నటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇంత తక్కువ మొత్తంలో అంటే ఇంత భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి మాటల్ని మనం వింటున్నామా అనేటటువంటి సందేహం కూడా నాకు కలిగింది. ఒకవేళ మీకు ఈ మాటలు నమ్మాలనిపించకపోతే మొన్నటి వీడియోని వెళ్ళి ఒకసారి చూడండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇటు విద్యార్థులకు కానీ లేకపోతే బోధనేతర ఇంకా బోధన సభ్యులకు కానీ చాలా సమస్యలు ఉన్నాయి అనేటటువంటిది ప్రాథమికంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం. ఆగస్టు నెలలో ఒకసారి విశ్వవిద్యాలయాన్ని సందర్శించినటువంటి revanth reddy విశ్వవిద్యాలయానికి వెయ్యి కోట్లు ఇస్తానని చెప్పేసి ఇట్లా కొన్ని కొన్ని వరాలు ఇస్తున్నట్టుగా దేవుడిలాగా అక్కడ కటౌట్ ఇచ్చిండు. కట్ చేస్తే ఆయన ఇచ్చినటువంటి వరాలు ఆచరణాత్మకంగా చూస్తే మాత్రం చాలా ఇంకా చాలా పనులు కూడా మొదలవ్వలేదు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి బోధనేతర సిబ్బంది ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నారో, ఇరవై ఐదేళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, పద్దెనిమిదేళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇరవై మూడేళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా పద్దెనిమిదేళ్ల సర్వీస్ చేస్తూ కూడా పెళ్లి కూడా చేసుకోకుండా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సేవ చేస్తూనే ఊడిగం చేస్తూనే అక్కడనే డెడికేట్ అయినటువంటి బోధనేతర సిబ్బంది కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడినా కూడా అయితే వాళ్ళందరికీ ఉన్నటువంటి సమస్యలని ఈసారైనా కనీసం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ పట్టించుకోకపోయినా ఇప్పుడు revanth reddy పట్టించుకుంటాడేమో అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు రేవంత్ రెడ్డికి విన్నవించుకున్నారు పలు రక పలు సందర్భాలలో మాకు ఇట్లా సమస్యలు ఉన్నాయని చెప్పేసి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవటం వల్ల అన్ని శాఖలు తీసుకొని పోయి revanth reddy తన గుప్పెట్లో పెట్టుకోవడం వల్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి బోధన బోధనేతర సభ్యులు తమ సమస్యలని, ఈ సిబ్బంది అంతా తమ సమస్యల్ని డైరెక్ట్గా ముఖాముఖిగా రేవంత్ రెడ్డిని కలిసి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏ మంత్రులను కలుద్దామన్నా ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా వరకు వాళ్ళకు చుక్కెదురవుతుంది తప్పిస్తే డైరెక్ట్ కన్ ఇంటరాక్షన్ అనేది ఇప్పటివరకు జరగలేదు. ఇండైరెక్ట్గా వాళ్ళు ప్రెస్ మీట్లతో అలాగే పేపర్ ప్రకటనలతో ఈ ఈ వీసీని కలవటం, ప్రిన్సిపల్ని అడగడం ఇవన్నీ చేస్తున్నారు ఎంతో కాలంగా. అందులో ఉన్నటువంటి ప్రధాన డిమాండ్లను మాత్రం ఈ వీడియోలో చర్చించి ఆ తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో విద్యార్థుల సమస్య మీద ఈ క్లోజ్డ్ క్యాంపస్, ఓపెన్ క్యాంపస్, ఈ రచ్చ అంటే అంతా ఏంటి అనేది కూడా డిస్కస్ చేద్దాం. అయితే మొన్న చేసినటువంటి వీడియోకి రిజల్ట్గానే revanth reddy డిసెంబర్ ఏడో తారీఖు ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని సందర్శించాల్సింది వాయిదా వేసుకుని పదో తారీఖు వస్తాను అని చెప్తున్నాడేమో అనేటటువంటి అనుమానం కూడా ఈరోజు విశ్వవిద్యాలయం మొత్తం కూడా గుప్పుమంటుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణలో జరగబోతున్నటువంటి గ్లోబల్ సమ్మిట్కి నేను హాజరవుతాను, అక్కడికి వెళ్ళే కంటే ముందే నేను ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని సందర్శిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఉన్న ఫలంగా సడన్గా ఈరోజు మధ్యాహ్నం నుంచే ఏం వార్త వస్తోంది అంటే ఏడో తారీఖు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఏడో తారీఖు రావటం లేదు, ఆ సమ్మిట్కి వెళ్ళి పదో తారీఖు వస్తాడు అనేటటువంటి సర్క్యులేషన్ అనేది సర్క్యులర్ అనేది సర్క్యులేట్ అవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ నాన్ టీచింగ్ ఇంకా టీచింగ్ స్టాఫ్ అడుగుతున్నటువంటి డిమాండ్లకు తలొగ్గలేక ఆ వరాలను ఇవ్వలేక శాతగాకనే revanth reddy కాలేజ్ ముఖం పడతలేడు, విశ్వవిద్యాలయాన్ని సందర్శించడానికి సుముఖంగా లేడేమో అనేటటువంటి డౌట్ చాలా మంది విద్యార్థులు అలాగే టీచింగ్ ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ముందు వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయి అనేటటువంటిది మాత్రం చూస్తే రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులు ముఖ్యంగా నాన్ టీచింగ్ స్టాఫ్ అడుగుతున్నారు. ఎందుకంటే మీరు చూడండి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇద్దరు వ్యక్తులు పనిచేస్తే కూడా వాళ్ళ సంసారం ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి, అధిక ధరలు, ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలతోటి సాధారణ మానవుడు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు సంవత్సరాల తరబడి విశ్వవిద్యాలయంలో పనిచేస్తూ వాళ్ళకు వచ్చే చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని నడపలేక, పిల్లలకు మంచి విద్యను అందించలేక వాళ్ళు సతమతం అవుతున్నారు అని చెప్పేసి, సో మా ఉద్యోగాన్ని మీరు రెగ్యులర్ చేస్తే కనీసం మేము అన్ ఇన్ని సంవత్సరాల పాటు ఇక్కడనే పనిచేసినందుకు నిజాయితీగా మేము ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఉన్నందుకు మా కష్టానికి కూడా తగిన ప్రతిఫలం ఉంటుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డిని వాళ్ళు రిక్వెస్ట్ పూర్వకంగానే అడుగుతున్నారు. ఇక్కడెవరు కూడా చాలా ఏమంటారు రాడికల్గా వాళ్ళు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. సంవత్సరాలకి సంవత్సరాలు వాళ్ళు ఇదే ఉద్యోగంలో ఊడిగం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు స్టేట్కి అగేన్స్ట్గా క్వశ్చన్ చేస్తే ఏ నిమిషమైనా వాళ్ళ ఉద్యోగులు ఈ కాస్త ఉద్యోగం కూడా పోతుంది కాబట్టి వాళ్ళ భయం అట్లా ఉంది. అయితే రెగ్యులర్ చేసేయాలి, అలాగే ఒకవేళ రెగ్యులర్ చేసేటటువంటి పరిస్థితి లేకపోతే మాకు జాబ్ సెక్యూరిటీని కల్పించండి ముఖ్యమంత్రి గారు, మీ కాళ్ళు మొక్కుతాం, మీరు ఎల్లుండి వస్తారు కదా మీ కాళ్ళు మొక్కుతాం అని చెప్పేసి ప్రాధేయపడినటువంటి సందర్భము G eight Newsలోనే ఉన్నటువంటి వీడియోలో మీరు ఒక ఒక ఉద్యోగి మాట్లాడినటువంటి మాటల్లో మీరు వినొచ్చు. ఆ తర్వాత సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ని స్కీమ్ని కూడా మీరు మా మీద ఇంప్లిమెంట్ చేయండి మా కోసము అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయటమే గాక చాలా యూనియన్స్ ఉన్నాయి ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం కేంద్రంగా. అన్ని యూనియన్లలో ఇప్పుడు ఎట్లా మేము సర్ సస్టైన్ అవ్వాలి, ఒక యూనియన్లో ఉంటే ఇంకొక యూనియన్ వాళ్ళు మమ్మల్ని తీసేస్తున్నారు, ఉద్యోగం మీద పడుతోంది, మాకున్నటువంటి ఈ చిన్న ఉపాధి కూడా కోల్పోతే మా పరిస్థితి ఎట్లా, ఈ యూనియన్లను కూడా రెగ్యులర్ ఏమంటారు రెగ్యులేట్ చేయండి మీరు అని చెప్పేసి ముఖ్యమంత్రికి వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఆ తర్వాత హెల్త్ కార్డ్స్ గురించి కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎవరైతే non teaching contract basis based workers ఉన్నారో వాళ్ళకు వచ్చేటటువంటి పదిహేను వేలు పద్దెనిమిది వేల జీతంతో వాళ్ళు తమ ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళు వాటిని ఎదుర్కోలేరు. వాళ్ళకు ఉన్నటువంటి కటిక పేదరికంలో వాళ్ళు పూర్తిగా ఉస్మానియా విశ్వవిద్యాలయం కేంద్రంగానే ఉండి పనిచేయాల్సి ఉండి సెలవులు లేకపోవడం, ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ భరిస్తూ వాళ్ళు విధులు నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితిలో వాళ్ళకి ఆరోగ్య బీమా అనేది, హెల్త్ కార్డ్ అనేది వాళ్ళకి చాలా అవసరం, కీలకం కూడా. చెప్పి చెప్పకుండా వచ్చే ఏదో ఒక రోగానికి వాళ్ళు వాళ్ళ జీతాన్ని వాడుకుని దాని నుంచి క్యూర్ అయ్యేటటువంటి పరిస్థితి అస్సలు లేదు. కాబట్టి ప్రభుత్వమే వాళ్ళ బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాక శాలరీ హైక్ కూడా ఏమాత్రం ఇప్పుడు పద్దెనిమిది వేలు ఈ లేకపోతే పదిహేను వేలు ఈ జీతం ఉందో ఇది వాళ్ళ సర్వీస్ పీరియడ్ కంటే కూడా గణనీయంగా తక్కువ స్థాయిలో ఉంది. అంటే నేను ఇరవై మూడు సంవత్సరాలు పనిచేసి కూడా తీసుకునే జీతం అంతకంటే చాలా తక్కువ ఉన్నప్పుడు నేను ఇంత నిజాయితీగా ఇక్కడ పనిచేస్తున్నందుకు నాకు మిగిలేదేంటి, అప్పులు తప్ప, కష్టాలు తప్ప, కన్నీళ్ళు తప్ప అని చెప్పేసి మీడియా ముఖాన వాళ్ళు ఏడుస్తుంటే, వాళ్ళు బాధపడుతుంటే పోరాటాల కేంద్రమైనటువంటి ఉస్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇన్ని సమస్యలు ఉన్నాయా? ఇన్ని సమస్యలు ఉండి తెలంగాణ సాధించుకునే ఈ పద్ ఈ పదేళ్ళు దాటిన తర్వాత కూడా ఒక్క సమస్య కూడా సమసిపోకపోవడం అంటే ఎంత దౌర్భాగ్యము అని చెప్పేసి కూడా మనకు వాళ్ళ కన్నీళ్ళలో అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. అయితే ఇవన్నీ కూడా non teaching contract based workers దగ్గర నుంచి వినిపించినటువంటి స్వరం. ఇక్కడ ఇదే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బోధన సాగిస్తున్నటువంటి సిబ్బందిలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటిది ఏంటి అంటే సేమ్ వాళ్ళది కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగం కాబట్టి దాన్ని రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి అడిగారు. ఆ తర్వాత వీళ్ళు కూడా సిపిఎస్ సిస్టమ్ని వీళ్ళ వీళ్ళకి కూడా ఇంప్లిమెంట్ చేయాలి అని అడగటంతో పాటు హెల్త్ కార్డు మాకు కూడా మ్యాండేటరీ అని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎందుకంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ బోధన సిబ్బందుల ఏమంటారు జీతాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇదే పని మేము ఇంకెక్కడో చేస్తే మాకు ఎక్కువ జీతమే వస్తుంది, కానీ మేము ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే పనిచేయాలనుకుంటున్నాము, కనీస వేతనాలు లేకపోతే ఎట్లా అని చెప్పేసి బోధనా సిబ్బంది కూడా డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళకి ఇంకొక డిమాండ్ ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు ఒక వెయ్యి ఉన్నాయి, వెయ్యికి పైగా ఉన్నాయి, మరి వీటిని ఎప్పుడు క్లియర్ చేస్తారు, పదేళ్ళు అయిపోయింది కూడా కదా, బోధనా సిబ్బంది లేకుంటే విశ్వవిద్యాలయం ఎట్లా గ్లోబల్ లెవెల్లో కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది మనల్ని అని చెప్పేసి కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఈ రెండు మనం పక్క పక్కన పెట్టి చూసుకుంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగస్తుల పరిస్థితి ఎట్లా ఉంది అనడానికి ఇది ఒక మోడల్ లాగా ఉంటుంది. దాదాపుగా పదకొండు వందల పదిహేడు మంది నాన్ టీచింగ్ సిబ్బంది మొన్న చేసినటువంటి శాంతియుత ధర్నాలు కూడా వాళ్ళు అడిగినటువంటివి ఇవే. ఇవేం సత్యదూరంగా ఉన్నటువంటి డిమాండ్లు కాదు. ముఖ్యమంత్రి తలుచుకుంటే చాలా ఈజీగా ఒక సంతకంతో ఇవన్నీ కూడా సార్ట్ అవుట్ అయ్యేటటువంటి సమస్యలే కదా. ఎలాగో ఏడో తారీఖు వస్తా అన్నాడు. సో మేము ఆ రోజు అతన్ని డైరెక్ట్గా కలవలేకపోయినా కానీ ఏదో ఒక రూపంలో మా డిమాండ్లను ఆయన నెరవేరుస్తాడు అని మేము మీడియా ముందు చెప్తున్నాము అని వాళ్ళు చెప్పిర్రు. అయితే మరి వాళ్ళు ఎక్కువ మొత్తంలో చాలామంది పదే పదే ఈ వారంలోనే వాళ్ళు మూడు నాలుగు సార్లు కూడా వాళ్ళ వాయిస్ని వినిపించడంతో మరి revanth reddy సడన్గా ప్లాన్ మార్చిండు అని పదో తారీఖు వస్తా అని చెప్పాడు అని అంటున్నారు. సో పదో తారీఖు కూడా వస్తాడా, లేకపోతే ఉద్యోగస్తులకి మొహం చూపించేటటువంటి కనీస ముఖం లేకుండా ఆయన అది కూడా స్కిప్ చేస్తాడా, ఎస్కేప్ అవుతాడా అనేది చూడాలంటే పదో తారీఖు వరకు అయితే ఆగాలి. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు మరి ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు విద్యార్థులకు కూడా ఉంటాయి కదా సమస్యలు, విద్యార్థుల్లో కూడా ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే అవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం. Until then keep watching G eight news.